Hi friends, welcome to my channel. ఈరోజు స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో ఉన్నటువంటి హాస్పిటల్ క్యాష్ బెనిఫిట్ పాలసీ గురించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేది రావడం జరుగుతుంది. Star hospital cash insurance policy, దీని యొక్క unique identification number S H A H L I P two double zero four six V zero double one nine two zero. Star Hospital Cash Insurance Policy provides additional protection and takes care of your incidental expenses such as traveling, food, et cetera, which are not covered under your health insurance policy in an event of hospitalization. బేసికల్గా ఈ Star Hospital Cash Benefit policy అనేది ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కాదు. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనము హాస్పిటలైజేషన్ అయినప్పుడు అయ్యేటటువంటి ఖర్చులను భరించడం జరుగుతుంది. ఈ హాస్పిటల్ క్యాష్ బెనిఫిట్ పాలసీ అనేది హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీకి అడిషనల్గా మనకు ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా అంటే మనము ట్రావెలింగ్ చేయడం కానీ, హాస్పిటల్లో ఫుడ్కి కానీ, తర్వాత మనము లీవ్ పెట్టి హాస్పిటల్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజుకు సంబంధించినటువంటి ఆదాయాన్ని మనము ఈ పాలసీ ద్వారా మనం పొందవచ్చు. ఇవన్నీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలో ఉండవు. కాకపోతే మనకు ఇక్కడ దీన్ని గమనించినటువంటి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ వారు మనకు హాస్పిటల్ క్యాష్ బెనిఫిట్ పాలసీని తీసుకురావడం జరిగింది. This policy provides cover on lump sum basis for the expenses incurred by the insured during hospitalization due to illness, sickness, injury. ఈ పాలసీ ద్వారా మనము లంసమ్ రూపంలో కొంత మొత్తాన్ని ఇన్సూరెన్స్ కంపెనీ నుండి మనము పొందవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ఎయిటీన్ ఇయర్స్ నుండి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ మధ్య కలిగినటువంటి వ్యక్తులు ఈ పాలసీ తీసుకోవడానికి వీలుంటుంది. Dependent children ninety one days నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కవర్ అవుతారు. Who are economically dependent on their parents. Family means self, spouse and up to three dependent children. అంటే ఈ పాలసీలో మ్యాక్సిమం ఫైవ్ మెంబర్స్ వరకు కూడా కవర్ కావచ్చు. పాలసీ యొక్క టర్మ్ అనేది మనకు వన్ ఇయర్ లేదా టూ ఇయర్స్ లేదా త్రీ ఇయర్స్ వరకు కూడా ఈ పాలసీని తీసుకోవడానికి వీలుంటుంది.
సమ్ ఇన్సూర్డ్ టైప్, ఈ పాలసీని మనం ఇండివిజువల్గా తీసుకోవచ్చు, లేదంటే ఫ్లోటర్ బేసిస్ అంటే ఫ్యామిలీ మొత్తానికి కూడా తీసుకోవడానికి వీలుంటుంది. ప్లాన్స్ ఆఫర్డ్, ఈ హాస్పిటల్ క్యాష్ బెనిఫిట్ పాలసీ లోపల మనము రెండు రకాల ప్లాన్లు మనకు అవైలబుల్గా ఉన్నవి. ఒకటవది బేసిక్ ప్లాన్, రెండవది enhanced plan. Hospital cash amount per day option, అయితే ఇందులోపట పర్ డే ఆప్షన్ అనేది ఉంటుంది. పర్ డే మన రోజుకు మనం ఎంతవరకు బెనిఫిట్ పొందాలి అనుకుంటాము అనే దాన్ని బట్టి ఈ పాలసీ అనేది ఉంటుంది. ఇందులో బేసిక్ ప్లాన్లో చూసినట్లయితే per day one thousand, two thousand, three thousand వరకు ఈ మూడు రకాల ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్హాన్స్డ్ ప్లాన్లో three thousand per day, four thousand per day, five thousand per day మనకు ఈ మూడు రకాల ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకు ప్రీమియం అనేది నిర్ణయించడం అనేది జరుగుతుంది. తర్వాత number of hospital cash days, అంటే ఈ పాలసీలో మనం ఎన్ని రోజుల వరకు ఈ బెనిఫిట్ తీసుకోవచ్చు అనేదాన్ని నిర్ణయిస్తుంది ఇది. పర్ పాలసీ పీరియడ్ ఓన్లీ, అంటే పాలసీ పీరియడ్ అంటే ఈరోజు మనం పాలసీ తీసుకున్న తర్వాత వన్ ఇయర్ లోపు మనము ఈ బెనిఫిట్ అనేది పొందవచ్చు. ఇందులో బేసిక్ ప్లాన్ చూసినట్లయితే ఈ బేసిక్ ప్లాన్లో thirty days, sixty days, ninety days, one twenty days, one eighty days వరకు మనకు ఐదు రకాల ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అదే ఎన్హాన్స్డ్ ప్లాన్లో ninety days, one twenty days, one eighty days మూడు రకాల ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. నోట్ ఏంటంటే the insured person can choose only any combination of hospital cash amount per day and number of hospital cash days on individual basis, per person basis or on family floater basis. అయితే ఈ ప్లాన్ను మనం ఏ విధంగా చూజ్ చేసుకోవాల్సి ఉంటుందంటే Hospital cash amount per day అంటే మనం రోజుకు ఎంతవరకు బెనిఫిట్ పొందాలి అనుకుంటున్నాము అనేదాన్ని బట్టి మరియు ఎన్ని రోజుల వరకు ఈ బెనిఫిట్ పొందాలి అని అనుకుంటున్నాము, ఈ రెండు బేసిస్ మీద ఆధారపడి ఉంటుంది. ఇవి రెండు నిర్ణయిస్తేనే కానీ మనకు ప్రీమియం అనేది డిసైడ్ కావడం జరగదు. ఇవి రెండు నిర్ణయించుకున్న తర్వాతనే మనము ప్రీమియం అనేది డిసైడ్ అవుతుంది. ఫ్లోటర్ బేసిస్ అంటే మనము ఎప్పుడైతే ఈ పాలసీని ఫ్లోటర్గా తీసుకుంటామో ఇది మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కలిపి అనేది వర్తించడం జరుగుతుంది.
తర్వాత కవరేజ్. కవరేజ్ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ ఫస్ట్ సిక్నెస్ హాస్పిటల్ క్యాష్ అంటే అనారోగ్యంతో మనం హాస్పిటల్లో అడ్మిట్ అయితే బేసిక్ ప్లాన్లో చూద్దాం. Hospital cash amount per day for maximum number of days chosen by the insured. అయితే మనము అనారోగ్యంతో హాస్పిటల్లో అడ్మిట్ అయితే కనుక మనం ఎన్ని రోజుల వరకు ఈ పాలసీని తీసుకుంటామో అన్ని రోజులు మనము ఈ బెనిఫిట్ పొందవచ్చు. కండిషన్ ఏంటంటే డిడక్టబిలిటీ అనేది ఉంటుంది. One day deductible is applicable. For example మనము హాస్పిటల్లో ఒక టెన్ డేస్ అడ్మిట్ అయితే కనుక వన్ డే మైనస్లు ఉంటుంది, వన్ డే డిడక్టబుల్ కాబట్టి అంటే నైన్ డేస్ మనము పర్ డే మనం ఎంతైతే తీసుకుంటామో అంత బెనిఫిట్ అనేది మనం పొందడం జరుగుతుంది. ఎన్హాన్స్డ్ ప్లాన్లో ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ డిడక్టబిలిటీ అనేది ఉండదు. మనము ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉంటామో అన్ని రోజుల వరకు కూడా పర్ డే చొప్పున మనము ఈ అమౌంట్ అనేది మన పాకెట్కి రావడం జరుగుతుంది ఇన్సూరెన్స్ కంపెనీ నుండి. రెండవది యాక్సిడెంటల్ హాస్పిటల్ క్యాష్. ఒకవేళ యాక్సిడెంటల్గా మనము హాస్పిటల్లో అడ్మిట్ అయితే కనుక basic and enhanced are same one fifty percent of the hospital cash amount per day for maximum number of days chosen by the insured. అంటే మనము ఎంతవరకు తీసుకున్నామో దానికి one fifty percent hospital cash అనేది, అంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ థౌజండ్ తీసుకుంటే పర్ డే థౌజండ్ తీసుకున్నట్లయితే కనుక యాక్సిడెంటల్గా అడ్మిట్ అయితే మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పర్ డే అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా బేసిక్ ప్లాన్ మరియు ఎన్హాన్స్మెంట్ ప్లాన్లో రెండు ఈ రెండు రకాల ప్లాన్లో one fifty percent of the hospital cash amount అనేది మ్యాక్సిమం మనం ఎన్ని డేస్ వరకు అయితే తీసుకున్నామో అన్ని డేస్ వరకు కూడా మనకు కవర్ కావడం జరుగుతుంది. తర్వాత మూడవది I C U hospital cash due to sickness or injury. ఒకవేళ మనము అనారోగ్యంతో ఐసీయూలో ఉన్నట్లయితే గనక బేసిక్ ప్లాన్ మరియు ఎన్హాన్స్మెంట్ ప్లాన్లో ఏ విధంగా ఉంటుందంటే same two hundred percent of the hospital cash amount per day chosen by the insured. చూడండి, మనము వన్ థౌజండ్ పర్ డే తీసుకున్నట్లయితే ఐసీయూలో ఉన్నట్లయితే మనకు two thousand per day amount అనేది రావడం జరుగుతుంది. అదే ఎన్హాన్స్డ్ ప్లాన్లో five thousand per day option తీసుకున్నట్లయితే ఐసీయూలో ఉన్నట్లయితే ఫైవ్ థౌజండ్ ఇంటూ టూ అంటే డబుల్ అవుతుంది, ten thousand per day amount మనము ఐసీయూలో ఉన్నప్పుడు ఎన్హాన్స్మెంట్ ప్లాన్లో మనము పొందవచ్చు. Where the policy is issued on individual basis, ఒకవేళ ఈ పాలసీని మనము ఇండివిజువల్ బేసిస్లో ఇష్యూ చేసినట్లయితే కనుక I C U hospital cash is payable for maximum thirty days only in a policy year. ఇండివిజువల్గా ఈ పాలసీని తీసుకున్నట్లయితే మనము ఐసీయూ బెనిఫిట్ అనేది మ్యాక్సిమం థర్టీ డేస్ వరకు పొందవచ్చు. Where the policy is issued on floater basis, family మొత్తాన్ని కనుక తీసుకున్నట్లయితే కనుక ఈ బెనిఫిట్ అనేది మ్యాక్సిమం నైంటీ డేస్ వరకు ఒక్కో పాలసీ ఇయర్లో తీసుకోవడానికి వీలుంటుంది. ఇది ఈ పాలసీ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్. తర్వాత నాలుగవది కన్వలసెన్స్ హాస్పిటల్ క్యాష్. ఇది బేసిక్ ప్లాన్లో అవైలబుల్గా లేదు, ఎన్హాన్స్డ్ ప్లాన్లో ఉంటుంది. If hospitalization is beyond five consecutive days, one day additional hospital cash amount is given as a convalescence cash benefit. ఒకవేళ మనము హాస్పిటలైజేషన్ అనేది ఫైవ్ డేస్ రెగ్యులర్గా అంటే కంటిన్యూస్గా ఫైవ్ డేస్ ఉన్నట్లయితే వన్ డే అనేది అడిషనల్గా మనకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే చైల్డ్ బర్త్ హాస్పిటల్ క్యాష్. ఇది బేసిక్ ప్లాన్లో not available, enhanced ప్లాన్లో చూసుకున్నట్లయితే మనకు అవైలబుల్గా ఉంటుంది. This benefit is subject to a waiting period of two years. కాకపోతే ఈ బెనిఫిట్ మనం పొందాలంటే టూ ఇయర్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. From the first commencement of the of this Star Hospital Cash insurance policy. Only female insured persons are eligible for this benefit. ఈ చైల్డ్ బర్త్ హాస్పిటల్ క్యాష్ అనేది ఫీమేల్స్ వాళ్ళకే లభించడం జరుగుతుంది. సిక్స్త్ పాయింట్ ఏంటంటే వరల్డ్ వైడ్ హాస్పిటల్ క్యాష్. ఇది బేసిక్ ప్లాన్లో not available, enhanced ప్లాన్లో చూసినట్లయితే if the insured person is hospitalized outside India for treatment of illness or injury, two hundred percent hospital cash amount per day chosen by the insured person is payable. Enhanced ప్లాన్లో మనకి వరల్డ్ వైడ్ హాస్పిటల్ క్యాష్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇండియాకు బయట గనక ట్రీట్మెంట్ జరిగినట్లయితే మనం తీసుకున్న అమౌంట్కి డబుల్ అంటే two hundred percent hospital cash అనేది రావడం జరుగుతుంది. సెవెంత్ పాయింట్ ఏంటంటే day care procedures covered. Claims under basic plan and enhanced plan are admissible only if the hospitalization for minimum period of twenty four hours. అంటే డే కేర్ ప్రొసీజర్స్ అనేటువంటివి ట్వంటీ ఫోర్ అవర్స్ బిలోనే ఉంటాయి. However this time limit will not apply for the following.
Day care treatments and procedures where treatment is taken in the hospital or nursing home and the insured is discharging on the same day, insured person is eligible for a claim in respect of the following day care treatments only for five times in a policy year. అంటే డే కేర్ ప్రొసీజర్ ప్రొసీజర్ అంటే ఏంటంటే విత్ ఇన్ వన్ డే లోపల మనం హాస్పిటల్ అడ్మిట్ అయ్యి తిరిగి ఇంటికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ డే కేర్ ప్రొసీజర్స్ కూడా మనము ఈ Hospital Cash బెనిఫిట్ అనేది పొందవచ్చు. అయితే ఫైవ్ టైమ్స్ ఒక పాలసీ ఇయర్లో ఇది పొందడానికి వీలుంటుంది. ఇందులో fractures other than hairline fractures, తర్వాత cataract, డైలే dilatation and curettage, hemodialysis, parenteral chemotherapy, radiotherapy, coronary angiography, lit lithotripsy, manipulation for dislocation under general anaesthesia, cystoscopy under general anaesthesia, ఇవన్నిటి కూడా మనము ఈ Hospital Cash అనేది అన్ని డే కేర్ ప్రొసీజర్స్ కూడా కవర్ అవుతుంది. తర్వాత వెయిటింగ్ పీరియడ్ చూసినట్లయితే మనకు బేసిక్ ప్లాన్లో థర్టీ డేస్ వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. Not applicable for accidents. ఒకవేళ యాక్సిడెంటల్గా మనము హాస్పిటల్ అడ్మిట్ అయితే మనకు డే వన్ నుండి స్టార్ట్ అవుతుంది. మిగతా వాటికి మాత్రము థర్టీ డేస్ వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. తర్వాత twenty four months for specified illness, diseases and treatment. తర్వాత పీఈడి అనేది థర్టీ సిక్స్ మంత్స్ అనేది ఉంటుంది. థర్టీ సిక్స్ మంత్స్ తర్వాత ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్కి సంబంధించినటువంటివి అమలు కావడం జరుగుతుంది. ఇది ఎన్హాన్స్డ్ ప్లాన్లో చూసినట్లయితే థర్టీ డేస్ వెయిటింగ్ పీరియడ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఈవెన్ యాక్సిడెంటల్గా మాత్రం ఫ్రమ్ డే వన్ నుండి స్టార్ట్ కావడం జరుగుతుంది. Twenty four months for specified illness or diseases or treatment. Specified డిసీజెస్కి సంబంధించి twenty four months waiting period ఉంటుంది. అదేవిధంగా ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్కి సంబంధించిన waiting period twenty four months ఉండడం జరుగుతుంది. అదర్ కండిషన్స్ చూసినట్లయితే upon the happening of any event which may give rise to a claim under this policy, notice with full particulars shall be sent to the company within twenty four hours from the date of occurrence of the event.
ఏదైనా మనం హాస్పిటల్లో అడ్మిట్ అయినా, యాక్సిడెంటల్గా అడ్మిట్ అయినా, సిక్నెస్ తోటి అడ్మిట్ అయినా కూడా, ఏది ఏమైనా కూడా మనము ఇన్సూరెన్స్ కంపెనీకి within the twenty four hours లోపల మనం ఇంటిమేషన్ ఇవ్వాల్సి ఉంటుంది, క్లెయిమ్ అనేది రేజ్ చేయాల్సి ఉంటుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే claim must be filed within fifteen days from the date of discharge from the hospital. మనము హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ లోపటిని మనము దీనికి సంబంధించిన క్లెయిమ్ అనేది మనం ఫైల్ చేయాల్సి ఉంటుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే the insured person shall submit to the company duly completed claim form. Claim form complete చేసి ఇవ్వాల్సి ఉంటుంది. రెండవది discharge summary from the hospital, hospital వారు ఇచ్చినటువంటి డిశ్చార్జ్ సమ్మరీ. అదేవిధంగా hospital main bill with breakup details, hospital యొక్క మెయిన్ బిల్లు, ఇవన్నీ కూడా మనము ఇన్సూరెన్స్ కంపెనీకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫోర్త్ పాయింట్ ఏంటంటే all claims under this hospit under this policy shall be payable in Indian currency. ఈ పాలసీకి సంబంధించినటువంటి క్లెయిమ్లన్నీ కూడా మన ఇండియన్ కరెన్సీ రూపంలోనే రావడం జరుగుతుంది. All treatments under this policy shall have to be taken in India. This condition is not applicable if the plan opted is enhanced plan. అయితే అన్ని ట్రీట్మెంట్లు కూడా మనకు ఇండియాలోనే చేయాల్సి ఉంటుంది. అయితే ఇది ఎన్హాన్స్డ్ ప్లాన్ లోపల మనకు వరల్డ్ వైడ్ అనేది వర్తించ వర్తించడం జరుగుతుంది. తర్వాత ట్యాక్స్ బెనిఫిట్ చూసినట్లయితే payment of premium by any mode other than cash is eligible for relief under section eighty D of Income Tax Act nineteen sixty one. నగదు రూపంలో కాకుండా మరే రకమైనటువంటి పేమెంట్ చేసినట్లయినా కూడా మనము సెక్షన్ ఎయిటీ డి కింద మనము ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ అనేది పొందడానికి వీలుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. పాలసీ రిలేటెడ్గా క్వైరీస్ ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And finally, thanks for watching.